నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు రెండు రకాల పచ్చళ్ళు ఉసిరికాయతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెండు కూడా మా నానమ్మ నాకు నేర్పించిన రెసిపీస్, చాలా చాలా రుచిగా ఉంటాయి. తినే కొద్దీ కూడా తినాలనిపిస్తుందండి. step-by-step చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఎవరైనా కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టేస్తారన్నమాట. మరి వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక అర కేజీ ఉసిరికాయలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అర కేజీ ఉసిరికాయలకి ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. రెండింటినీ కూడా శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకోవాలి, ఎక్కడా కూడా తడి లేకుండా. వీటితో పాటు 4-5 రెమ్మల కరివేపాకులను కూడా శుభ్రంగా కడుక్కుని అన్నీ కూడా పూర్తిగా ఆరేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇవన్నీ పూర్తిగా ఆరిపోయిన తర్వాత ముందుగా ఉసిరికాయలను తీసుకుని ఎక్కడైతే ఉసిరికాయలకి నాట్లు ఉంటాయో అక్కడ నైఫ్ తీసుకుని వాటితో ఇలా చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయొద్దు. ఆ నాట్లు ఎక్కడికైతే ఉంటాయో వాటి దగ్గరికి తొనల్లాగా కట్ చేసేసుకోండి అన్నీ కూడా. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని మనం ఏదైనా కప్తో మెజర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్తో మెజర్ చేసుకుంటే నాకు ఇవి 2 కప్పుల దాకా వచ్చాయి. కొలుచుకుంటున్నప్పుడు చూపిస్తున్న విధంగా పై వరకు కూడా కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కడుక్కుని పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుని అలానే దాంట్లోకి 4 టీ స్పూన్ల దాకా ఉప్పు వేసుకోండి. ఇది 40 నుంచి 50 గ్రాముల దాకా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని కచాబచాగా గ్రైండ్ చేసేసుకోండి. అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. వీటిని కూడా పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి 100 గ్రాముల నువ్వులను వేసుకోండి. ఇది కప్స్లో అరకప్పుకి ముప్పావుకి మధ్యలో ఉంటుందండి, అంటే 2/3 కప్ ఉంటుంది. వీటిని అటు ఇటు కలుపుకుంటూ ఇవి దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించండి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం ఏం తీసుకోవు. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు నూనెను వేసుకోండి. ఇది 200 గ్రాములు ఉంటుంది. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకుంటే పచ్చడి రుచి బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుని మధ్య మధ్యలో అటు ఇటు కలుపుకుంటూ ఇవి మెత్తగా వేగి కలర్ కూడా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంటే ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం చెక్ చేసుకుంటే ఏదైనా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ నొక్కి చూస్తే ఈజీగా కట్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా వేగిన వాటిని నూనె రాకుండా ఈ ముక్కల్ని మాత్రమే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇప్పుడు అదే నూనెలోకి పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోండి. ఇది కప్స్లో చెప్పాలి అంటే 1 కప్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో మాత్రమే పెట్టుకుంటూ కలర్ మారి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇది సరిగ్గా వేగకుండా పచ్చితనం అలానే ఉండిపోతే పచ్చడి త్వరగా పాడైపోతుందండి. సో ఈ విధంగా కలర్ మారి ఇలా నూనె సెపరేట్ అవుతున్న స్టేజ్లో దీన్ని పక్కకు పెట్టేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వేయించుకుని చల్లార పెట్టుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ వీటిని పౌడర్గా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి కంటిన్యూస్గా తిప్పేస్తే ముద్దవుతుందండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ స్పూన్తో అటు ఇటు కలిపితే ఈ విధంగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక పావు కప్పు నూనెను వేసుకోండి. ఇది 50 గ్రాములు ఉంటుంది. దాంట్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకోండి. దాంట్లో 20 నుంచి 20 వరకు వెల్లుల్లి ఉంటాయి కదా, వాటిని తొక్క వలుచుకుని వేసుకుని అలానే ముందుగా కడుక్కుని శుభ్రంగా ఆరబెట్టుకున్న కరివేపాకుని మొత్తం అంతా కూడా దీంట్లోకి వేసుకోండి. అవి ఒక 4 రెమ్మల దాకా తీసుకున్నాను. కరివేపాకు ఇవన్నీ కూడా సగం వరకు వేగిన తర్వాతనే దీంట్లోకి ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయల్ని ఇలా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని అన్నీ కూడా శుభ్రంగా వేగేంత వరకు కూడా వేయించేసుకోండి. ఇవన్నీ ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేయించి పెట్టుకున్న దాంట్లోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుని అన్నీ కూడా పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. మనం వేయించుకున్న అన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత, అంటే పచ్చిమిరపకాయ పేస్టు, తాలింపు, అలానే ఉసిరికాయ ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అన్నిటిని కూడా కలిపేసుకోండి. వీటితో పాటు నువ్వుల పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి. అన్నీ కలిపేసుకున్న తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే ఒక 2-3 నెలలు నిల్వ ఉంటుందండి. ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, పాడవదు. చాలా చాలా కమ్మగా ఉంటుందండి. అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి.
గ్యాస్తో పని లేకుండా ఉసిరికాయ ముక్కల పచ్చడి కోసం
ముందుగా ఇక్కడ నేను ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. మీరు ఎంతైనా కూడా తీసుకోవచ్చు. ఉసిరికాయల్ని శుభ్రంగా కడుక్కుని తుడుచుకుని తడి లేకుండా ఉండేంత వరకు పక్కకు పెట్టుకుని, ఆ తర్వాత ఉసిరికాయలకి ఆల్రెడీ నాట్లలాగా ఉంటాయి కదండి మార్క్స్, అక్కడికి మార్క్స్ లాగా పెట్టుకుని వీటిని ముక్కలుగా కోసేసుకోండి. మీరు కావాలంటే పూర్తిగా ఉసిరికాయలతో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకోవాలంటే మాత్రం నాట్లు ఎక్కడైతే ఉన్నాయో వాటి దగ్గర కొద్దిగా నైఫ్తో కనుక మనం గుచ్చితే లోపల వరకు అంతా కూడా ఉప్పు కారం వెళ్తూ ఉంటుంది. మీరు కావాలంటే కాయలా పెట్టుకోవచ్చు, లేదంటే చూపిస్తున్న విధంగా ముక్కలుగా అన్నిటిని కూడా కట్ చేసేసుకోండి. మీరు ఎన్ని ఉసిరికాయలు అయితే తీసుకుంటారో అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకున్న ఉసిరికాయల్ని మనం దేనితోనైనా కొలుచుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గ్లాస్తో నాకు 4 గ్లాసులు అయ్యాయి.
మనం కొలుచుకున్నప్పుడు పై వరకు కూడా కొలుచుకోవాలి, అప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనం తీసుకున్న ఉసిరికాయ ముక్కలు ఏదైనా 4 ఇంతలు అయ్యాయంటే మాత్రం మిగతా మనం ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. సో ఈ గ్లాస్తో నాకు 4 గ్లాసుల ఉసిరికాయ ముక్కలు అయ్యాయి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంతోనే వేసుకుందాం. ఇప్పుడు అదే గ్లాస్ని తీసుకుని దాంట్లోకి పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ, అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ ఆవాల్ని తీసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడరు అరకప్ కన్నా అంటే అర గ్లాస్ కన్నా కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని అలానే ఒక అర గ్లాస్ కన్నా 1 టేబుల్ స్పూన్ తక్కువ ఇంచుకుని ఉప్పును కూడా వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక గ్లాసు కారాన్ని వేసుకోవాలండి. ఈ కారం పచ్చి కారం, మనం కూరల్లో వాడే కారం దీంట్లోకి ఉపయోగించకూడదు, ఎందుకంటే దాంట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు లాంటివి ఉంటాయి కాబట్టి. ఇవి జస్ట్ ఎండుమిరపకాయలని గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం మాత్రమే. ఇప్పుడు ఈ మూడు కూడా కలిసేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లోకి ఒక వెల్లుల్లిపాయల్ని మొత్తం అంతా కూడా ఇలా తొక్కల్ని రిమూవ్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. అలానే మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక గ్లాసున్నర దాకా కూడా నూనె వేసుకోండి. ఇక్కడ నేను పల్లి నూనె వాడుకుంటున్నాను. పచ్చడికి ఎప్పుడైనా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీంట్లోకి ఒక నిమ్మకాయ రసం అంతా కూడా దీంట్లోకి పిండుకోవాలండి. అర కేజీకి కంపల్సరీ ఒక నిమ్మకాయ అయితే పడుతుంది. మంచి రసం వచ్చే కాయ, పెద్ద కాయనే తీసుకోండి. ఇలా రసం కూడా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు నూనె, నిమ్మకాయ మిగతావన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని 2 రోజులు పక్కకు పెట్టుకోండి. మూడవ రోజు మూత తీసుకుని చూసుకుంటే నూనె మొత్తం అంతా కూడా ఇలా చక్కగా తేలిపోయి ఉంటుంది అండి. ఇప్పుడు ఒక పొడి గరిటెని తీసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుంటే మన ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది నెల 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది అండి. ఇంకా ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి ఎక్కువ కాలం నిల్వ ఉండదు. డీప్ ఫ్రై చేసింది చింతపండు వేసిన పచ్చడి కావాలి అనుకుంటే ఆల్రెడీ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.